ఈ నూతన సంవత్సరం సంబంధించి అందరికీ శుభాకాంక్షల కడప పోలీస్ నుంచి తెలియచేస్తున్నాను. న్యూ ఇయర్ సెలబ్రేషన్ గురించి కడప పోలీస్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, అందరూ సెలబ్రేట్ చేయొచ్చు. కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, పబ్లిక్ ప్లేస్లో డిస్టర్బ్ చేయకూడదు. ఈ బైక్ రేసింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ మనమే అలౌ చేయము. పబ్లిక్ ప్లేసెస్లో డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. చాలా వరకు మనమే చెక్ పోస్ట్ పెడుతున్నాము, డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ ఉంటాయి. పోలీస్ సిబ్బంది అంతా థర్టీ ఫస్ట్ నైట్ దారి మీద ఉంటుంది. ఎవరైనా క్రిమినల్ బిహేవియర్ కానీ పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తే వెంటనే కేస్ రిజిస్టర్ చేస్తాము, స్ట్రే స్ట్రాంగ్ కేస్ రిజిస్టర్ చేస్తాము. సో దయచేసి అందరూ రెస్పాన్సిబిలిటీ మీ అందరి దగ్గర ఉంది. మన పబ్లిక్ ప్లేస్లో బిహేవియర్ ఎట్లా ఉండాలి, ఆ రెస్పాన్సిబుల్ బిహేవియర్తో మీరు సెలబ్రేట్ చేయండి. కడప పోలీస్ కూడా ఆ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేస్తాం. Orders section thirty police act అమల్లో ఉంది. సో ఆ సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కింద పబ్లిక్ గ్యాదరింగ్స్ రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా అందరికీ తెలియచేస్తున్నాం. సేమ్ టైమింగ్స్ కంటిన్యూ అవుతాయి. బార్స్, హోటల్స్ ఎంత దీంట్లో ఏమి చేంజెస్ ఏమి లేదు, అలౌ చేయము. అవుట్ సైడ్ అన్ని రింగ్ రోడ్స్లో అన్ని చెక్ పోస్ట్ పెట్టాము. ఎవరైతే ఓవర్ స్పీడింగ్ ఉంటే వెంటనే ఆ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. న్యూ ఇయర్లో కొంతమంది మంచి రెజల్యూషన్ చేస్తే, సొసైటీలో మంచి ప్రొడక్టివిటీ ఏదైనా పని చేస్తే, డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే ఓకే. న్యూ ఇయర్ స్టార్ట్ మీరు గాంజా నుంచి చేస్తే ఎండ్ జైల్లో ఉంటుంది, అంతే కదా.